శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి ప్రత్యేకంగా ఒక విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఈరోజు ప్రత్యేకంగా సింహరాశి వారికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం మీ జీవితంలో అత్యంత భావోద్వేగ పూరిత రోజు వస్తుంది. ఈరోజు మీరు వింటే కళ్ళలో నీళ్లు రాల్చేలా ఉండే విషయం ముందుకు వస్తుంది. ఇది కుటుంబము, ప్రేమ లేదా వ్యక్తిగత సంబంధం కలిగి ఉండవచ్చు. అయితే ఈ విషయాలని పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో మొత్తం ఖచ్చితంగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. ఎందుకంటే ఈరోజు మీకు ఆ భావోద్వేగానికి సంబంధించిన విషయాల్లో మీరు ఏ విధంగా ఉండాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటి వల్ల వచ్చే లాభ నష్టాలు, అలాగే మీరు పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు, ఇలా అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదములో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశిగా ఉంటుంది. ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వం చాలా ప్రత్యేకమైనది. సింహరాశి వారు ఎక్కువగా ధైర్యవంతులు, అలాగే నిష్ణాతవంతులని చెప్పవచ్చు. సమస్యలను ఎదుర్కోవడంలో ధైర్యాన్ని చూపుతారు. వీరు ఏ పని చేసినా కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వీరు ఎవరు చేయనటువంటి సాహసాలు, ఎవరు చేయనటువంటి ప్రయత్నాలు, ఎవరు చేయనంత కష్టం కూడా సింహరాశి వారు చేయగలుగుతారు. కాకపోతే సింహరాశి వారికి కాస్త కోపం ఎక్కువ. వీరికి కోపం ఊరికనే వస్తుంది. కాకపోతే వచ్చినంతసేపు కూడా ఆ కోపం ఉండదు, వెంటనే చల్లబడిపోతూ ఉంటారు. అయితే సింహరాశి వారు ఏ పని చేసినా కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. కాకపోతే ఎవరైనా కానీ వీరికి ఉన్న విధానాన్ని చూసి వీరికి గర్వం అనుకుంటారు. అది గర్వం కాదు, అది వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆత్మరక్షణ లాంటిది. వీరికి కాస్త ఈగో కూడా ఎక్కువగా ఉంటుందని అనుకుంటారు. కానీ వీరికి ఆత్మవిశ్వాసం, గౌరవంగా ఉండాలని ఎప్పుడూ కూడా కొన్ని ప్రత్యేకమైన ఆలోచనలతో ఉంటారు సింహరాశి వారు. వారికి ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైన విషయాలకి ఎవరికైనా ఎవరైనా వీరికి లోటు చేస్తే వీరు అస్సలు సహించలేరు, వెంటనే రియాక్ట్ అవుతూ ఉంటారని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం కొన్ని విషయాల్లో కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతూ ఉన్నాయి. సమస్యలను ఎదుర్కోవడంలో ధైర్యం చూపుతారు. కానీ భావోద్వేగాలపై కొంచెం నియంత్రణ చాలా అవసరం. ఈరోజు మీ యొక్క స్వభావం, లక్షణాలు పరీక్షకు లోనవుతాయి. మొదట భయం భయానుభూతులు కలుగుతాయి. ఆ బాధ, కన్నీరు అనిపించే అవకాశం కూడా ఉంది. గత కొన్ని రోజులుగా కొన్ని అనిశ్చితి పరిస్థితులు ఉన్నా గందరగోళాలు ఉంటాయి. కానీ కొన్ని నిజాలు మెల్లగా బయటకు రావడం వల్ల మీరు వాటి తరువాత తెలిసినప్పుడు మానసికంగా ప్రభావితం అవుతూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఈరోజు కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు వింటారు. ఒక భారమైన భావోద్వేగపూరితమైనటువంటి నిజం వింటారు. మీకు ముఖ్యమైనటువంటివి అంటే ఈ యొక్క సింహరాశి వారికి ప్రత్యేకంగా ఈ యొక్క మొత్తం మూడు నక్షత్రాలు అలాగే తొమ్మిది పాదాల్లో ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరికి ఒక్కొక్కలా జరుగుతూ ఉంటుంది. పూర్తిగా చెప్తాను, క్లారిటీగా వినండి. అయితే ఇంటి మీకు ప్రత్యేకంగా కొందరికి కుటుంబం బంధంలో ప్ర- ప్రకారంగా అయితే ఇంటి పెద్దలతో సంబంధమైనటువంటి విషయం, ఒక నిర్ణయం లేదా కుటుంబంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయం. అంటే మీ కుటుంబ పెద్దలు కావచ్చు, ఒకరికి ఆరోగ్య పరిస్థితి ఊహించని విధంగా కొంచెం క్షీణించడం కావచ్చు, లేదా మీకు బాగా కావాల్సినటువంటి వ్యక్తులలో ఒకరికి ప్రత్యేకంగా ఆరోగ్య విషయంలో అనుకోని విధంగా వచ్చేటువంటి ఒక సమస్య, లేదా వారి యొక్క జీవితానికే పెద్ద ఇబ్బంది కలిగింది అని తెలిసినటువంటి ఒక వార్త మీరు ఒక్కసారిగా బాధపడేలా చేస్తుంది. ఎందుకంటే వారు మీకు బాగా కావలసినటువంటి వ్యక్తులు. వారు మీ మేలును కోరుకుంటారు, మీరు వారి మేలును కోరుకుంటారు. కానీ అలాంటి వ్యక్తులకు ఒక్కసారిగా ఇలా జరగటం ఏంటి అని ఒక రకమైనటువంటి వెంటనే మీ మనసులో చాలా బాధపడుతూ ఏం చేయాలో కూడా తెలియని, అర్థం కాని పరిస్థితులు ఎదురవుతాయని చెప్పవచ్చు. అయితే మీకు మరొకటి, మీకు ప్రేమ విషయంలో జరగవచ్చు. మీకు కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి నిజాలను తెలియజేయడం, మీ యొక్క స్నేహితులు మీకు కొన్ని ముఖ్యమైనటువంటి నిజాలను షే షేర్ చేయడం, లేదా వారి గురించి కొన్ని ముఖ్యమైన సమాచారం చెప్పడం కూడా మీకు చాలా బాధను కలిగించి వెంటనే కళ్ళ వెంట నీళ్లు వచ్చేలా చేస్తుంది. మరికొందరికైతే వృత్తి, ఆర్థిక విషయాల్లో ఆశించిన ఫలితం లేకపోవడం లేదా మోసం తెలియడం కూడా మీకు చాలా బాధ కలిగించేటువంటి పరిస్థితి, మీకు ఎంతో బాధ కలిగించి కళ్ళ వెంట నీళ్లు వచ్చేటువంటి పరిస్థితిని కూడా తెస్తుందని చెప్పవచ్చు. ఈ విధంగా మీకు ఎన్నో విధాలుగా మొదట బాధ, కన్నీరు అనిపిస్తుంది. కానీ ఇది సూక్ష్మత, నిజాన్ని తెలుసుకోవడానికి ఒక ముఖ్యమైనటువంటి మార్గం. కేవలం ఒక ఆరోగ్య విషయంలో పక్కన పెట్టినట్లయితే కనుక మీకు కుటుంబ సభ్యుల విషయంలో వారికి ఆరోగ్య సమస్య వస్తుందని మీరు బాధపడే విషయాన్ని మినహాయిస్తే, మీకు స్త్రీ విషయంలో కావచ్చు, లేదా పురుష మీరు నమ్మినా ప్రేమించినటువంటి పురుషుడి విషయంలో కావచ్చు, మీకు ప్రత్యేకంగా కొంత క్లారిటీ అనేది వస్తుంది. ఆ క్లారిటీ రావడం వల్ల కూడా మీకు కాస్త ప్రశాంతత కలిగించే అంశాలుగా మారబోతున్నాయి. అయితే దీని వెనక కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. గతంలో దాచిన నిజాలు, మోసాలు, అపార్థాలు ఇప్పుడు వెలుగులోకి రావడం, అలాగే వ్యక్తిగత సంబంధాల్లో విభేదాలు, అలాగే అనిశ్చిత పరిస్థితులు ఈ వార్తకి ప్రత్యక్షంగా కారణం కాబోతున్నాయి. అలాగే దీనికి తక్షణ ప్రభావం ఏ విధంగా చూపిస్తుందంటే, మొదట భారీ భావోద్వేగం, కన్నీటి కలత అలా అని కలుగుతాయి. మీరు పని మీద ఫోకస్ చేయలేరు. తాత్కాలికంగా మీకు ఫోకస్ తగ్గిపోవడం కూడా జరుగుతుంది. కుటుంబ సభ్యులు, ప్రేమ సంబంధాలు తాత్కాలికంగా ప్రభావితం అయిపోవడం కూడా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులైతే తక్షణంగా మీపై ప్రభావం చూపిస్తాయని చెప్పవచ్చు. అయితే దీనివల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. నిజాన్ని తెలుసుకోవడం వల్ల భవిష్యత్తులో తప్పుల నుండి మానసికంగా మీరు తప్పుల నుండి మానసికంగా బలపడతారు. సంబంధాలను దృఢంగా సుదృఢం చేసుకోవడానికి సమ మరియు అలాగే సమస్యలను పరిష్కరించడానికి చాలా మంచి అవకాశంగా అయితే ఉండబోతుంది. అయితే కొన్ని నష్టాలు, కొన్ని హెచ్చరికలు కూడా ఉన్నాయి. తొందరపడి ప్రతిస్పందించకండి. భావోద్వేగాలతో నిర్ణయాలను తీసుకోవడం చాలా ప్రమాదకరం. వార్తను పబ్లిక్గా చర్చించడం, అలాగే వ్యక్తిగతంగా పరిష్కరించుకోవడం చాలా మంచిది. పబ్లిక్గా చర్చించవద్దు, వ్యక్తిగతంగా పరిష్కరించుకోవడమే మీకు మరింత మేలుని చేస్తుందని చెప్పవచ్చు. అయితే కొన్ని జాగ్రత్తలు కూడా ఉన్నాయి. శాంతిగా ఉండండి. వెంటనే ప్రతిస్పందించకుండా నిజాన్ని పూర్తిగా తెలుసుకోండి. సాక్ష్యాలు సేకరించండి. అలాగే సంబంధిత వ్యక్తులతో సున్నితంగా ఆలోచించి మాట్లాడండి. అలాగే ఆధ్యాత్మిక చిట్ చిట్కాలు, అలాగే ఇంట్లో దీపం వెలిగించడం, తులసి పూజ, మంత్రజపం ఇవన్నీ కూడా మీకు ప్రత్యేకంగా లాభాన్ని తెచ్చిపెట్టే అంశాలుగా ఉండబోతున్నాయి. అయితే మీకు జీవిత భాగస్వామి లేదా నమ్మిన వ్యక్తి వాళ్ళ సహాయం పొందడం, వారి యొక్క సలహా, మద్దతు, అలాగే సమస్యను శాంతిగా పరిష్కరించుకోవడానికి మీకు మరింత బలంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే మీకు ప్రత్యేకంగా ఇది మీ యొక్క భవిష్యత్తుకు ఒక సంకేతంగా మారుతుంది. ఈరోజు తెలిసిన విషయం రాబోయే వారాల్లో నిర్ణయాలు మార్గదర్శకం అవుతుంది. సమస్యను సరిగ్గా ఎదుర్కొంటే రాబోయే నెలల్లో సానుకూల పరిణామాలు వస్తాయి. ఈరోజు తెలిసిన విషయం మీ కళ్ళల్లో నీళ్లు రావచ్చు, కానీ నిజాన్ని తెలుసుకోవడానికి మీకు మరింత ఉపయోగపడుతుంది. అయితే ఏదైనా కానీ భయపడకుండా ఒకటే మనసుతో ముందుకు వెళ్ళండి. మీకు మరింత మంచి ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు మేము మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాం. ధన్యవాదాలు. స్వస్తి.